ఇక ఇంకొక అంశం, మానవ హక్కుల కమిషన్ కార్యాలయం వద్ద బాధితుడు కనకయ్య, ప్రజా సంఘాల నాయకులు. గిరిజన కూలిపై పోలీస్ దాష్టికం, చెయ్యని తప్పు ఒప్పుకోవాలని చిత్రహింసలు, బర్లు దొంగలించాడంటూ 2 సార్లు థర్డ్ డిగ్రీ, తనకేమీ తెలియదన్నా విన్నవించుకొని పోలీసులు, నేరం ఒప్పుకోపోతే చంపేస్తామని బెదిరింపులు, మానవ హక్కుల కమిషన్కు బాధితుడు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో చెయ్యని దొంగతనం అంటగట్టి తనను చితకబాదారని ఓ గిరిజన యువకుడు శుక్రవారం మానవ హక్కుల కమిషన్కు ఆశ్రయించారు. డీజీపీకి కూడా ఫిర్యాదు చేశారు. ఈ ఘటన గత నెలలో జరిగినప్పటికీ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధిత యువకుడికి ప్రజా సంఘాలు అండగా నిలిచి మానవ హక్కుల కమిషన్ దృష్టికి తీసుకెళ్లాయి. బాధితుడి కథనం మేరకు పూర్తి స్థాయిలో ఏంది అంటే, ఇక్కడ కనబడుతున్నాడు కదా కనకయ్య. కనకయ్య చాలా పేద కుటుంబంలో ఇచ్చిండు. నేను ఆ స్టోరీ అంతా నేను నిన్నగా వచ్చి చెప్తున్నా. ఈ కనకయ్య ఏంది బర్లను దొంగతనం చేసిండని కేసు పెట్టిల్లని. బర్లను దొంగతనం చేసినప్పుడు అసలు కొట్టే హక్కు ఉంటుందా? పోలీస్ స్టేషన్కి పిలుస్తారు, విచారణ చేస్తారు. విచారణలో భాగంగా ఎవరిని కొడతారు? క్వశ్చన్ నెంబర్ 1, ఎవరిని కొడతారండి? అసలు ఎవరిని కొట్టరు. రాజ్యాంగం ప్రకారం పోలీసులను కొట్టమని ఎక్కడా లేదు. ఖచ్చితంగా మీరు రాజ్యాంగాన్ని 1కి 4 సార్లు, నేనైతే 5-6 సార్లు అయినా కూడా చెప్తున్నా. ఇక్కడ ఏంది అంటే తనను మొదటిసారి ఏంది థర్డ్ డిగ్రీ ఇవ్వడంతో పాటు మరొకసారి కూడా ఇచ్చారు. అంటే ఎంత నీచానికి ఒడిగట్టిల్లు అంటే, ఎవడి కళ్ళల్లో ఆనందం చూడడం కోసమా, లేకపోతే ఎవడి దగ్గరనన్నా కాసల కకృతి పడా ఒక పేద గిరిజన బిడ్డ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అంటే కన్న తల్లి పాలను తాగి రొమ్ముతో మీద గుద్దడమే కదా, కన్న తల్లిని పీకబిసికి చంపడమే కదా. అంతకంటే దారుణమండి, నీచమండి, హేమమండి. పోలీసు వ్యవస్థలో కొంతమంది నీచులు, దుర్మార్గులు, నికృష్టులు చేస్తున్న పనిని చూస్తూ ఉంటే సిగ్గైతుంది, సిగ్గైతుంది. మా ఇంట్లో బుడ్డోడు అంటుండు, అంటే గన్నుంటే ఏమైనా చేయొచ్చా డాడీ అన్న, గాడికే అయిపోతుంది, ఇంకేడిపోతా. రివాల్వర్ ఉంటే ఏదైనా చేయొచ్చా? ఎందుకంటే టీవీలలో చూస్తాను, కంతుల దగ్గర పెట్టి అత్యాచార యత్నాలు, లేకపోతే ఇంకా రకరకాలుగా చూస్తున్నాం కదా మనం. చాలా గలీజ్గా తయారైపోతున్నది పోలీసు వ్యవస్థ. దాన్ని ప్రక్షాళన చేయి ఫస్ట్, ఏదో చెప్పుడు ఎక్కడికో కాదు. ఇక మీ అందరికీ తెలుసు కదా, 5,000 కోట్ల కోసమేనా ప్రైవేట్కు?